నానా ఆశ్రిత్, ఏ శ్రీయాంశి, క్యారేజ్ రెడీ అయిపోయింది, బయలుదేరండి అమ్మా. ఆశ్రిత్ బంగారం, నీకు ఇష్టమని వేడివేడిగా బిర్యానీ చేసి పెట్టాను, మొత్తం తినాలి సరేనా?
Thanks అమ్మా.
అమ్మమ్మ నాకు బిర్యానీ
నిన్న రాత్రి అన్నం మిగిలిపోయింది శ్రీయాంశి, అందుకే నీకు పెరుగన్నం పెట్టాను, తిను.
వద్దమ్మ, పెరగన్నం బిర్యానీ కాపీ.
ఏంటే కోరికలు కోరుతున్నావు? ఆడపిల్లవి, ఏది వేస్ట్ చేయకూడదు తెలీదా నీకు? ఏంటో ఈ పిల్లలు క్యారేజ్ బ్యాగ్స్ ఇలా పడేశారు. ఇంతకీ తిన్నారా లేదా? ఏంటి బాక్స్ బరువుగా ఉంది? ఏ శ్రీయాంశి ఇలా రా. ఏంటే బాక్స్ బరువుగా ఉంది, అన్నం తినలేదా నువ్వు?
అన్న వాసన వచ్చిందమ్మా.
ఏంటి వాసన వచ్చిందా? రాత్రి అన్నం మిగిలిపోయింది శ్రీయాంశి.
అన్నక తినేయడమ్మా, చేస్తున్నమ్మా.
అయ్యో రా అమ్మా, అన్నం పెడతాను.
ఒసే శ్రీయాంశి, ఏంటి నా ఫోన్ తీసుకున్నావు? ఇలా ఇవ్వు. నాది నేను ఇవ్వను. ఇది నా ఫోను, కావాలంటే మీ అమ్మా నాన్నలు కొనిమ్మను.
అయ్యో ఏంటత్తయ్య గారు, పిల్లలు అలా గసిరేస్తున్నారు, నెమ్మదిగా చెప్పాలి కదా.
Few minutes later.
అయ్యో నా ఫోన్ పనిచేయడం లేదే. ఒసే నా ఫోన్ పనిచేయడం లేదే, ఎక్కడ తగలంటే ఇలా రావే సిరి.
హా ఏంటత్తయ్య గారు?
నీ కూతురు చేత నా ఫోన్ పాడు చేయించావు కదా, వెళ్ళి ముప్పై వేలు పెట్టి ఫోన్ కొని పట్టురా. డబ్బులు లేకపోతే నీ పుట్టిన నుంచి పట్టుకొచ్చి కొని వెళ్ళు.
అత్తయ్య గారు ముప్పై వేల రూపాయలు ఫోను తీసుకోండి.
One hour later.
గంటలో ముప్పై వేలు ఎక్కడవే నీకు?
పదన్నయ్య. అమ్మ బాబా చెప్పేట
చెల్లి థర్టీ మార్క్స్ వచ్చాయి. అమ్మ కొడుతుంది.
ఎడకన్నయ్య. నా పాప చేసుకో. అమ్మ అమ్మ.
ఏంటి నాన్న పేపర్స్ ఇచ్చారా? ఏ శ్రీయాంశి, థర్టీ మార్క్సా? ఆడపిల్లవైనా సరే నిన్ను చదివిస్తుంటే ఏంటి ఈ మార్క్స్? పిచ్చా నీకు? రేపటి స్కూల్కి వెళ్ళకు నువ్వు. ఏంటి నాన్న నీకు నైన్టీ మార్క్సా? ఎలా రాసావు ఇంతకీ? ఏంటి ఇది శ్రీయాంశి పేపరా? అంటే పేపర్స్ మార్చుకుని నాకు అబద్ధం చెప్తున్నారా?
పాపం చెల్లి.
One hour later.
అయ్యో అయ్యో, ఈ బట్టలన్నీ ఎవరిలో పడేశారు?
అమ్మ చెల్లి కొట్టేస్తుందేమో. మా ఇదంతా నేనే చేశాను.
ఏంటి ఇదంతా నువ్వు చేసావా? మార్క్స్ తెచ్చుకోలేదు, పైగా అలా చేస్తున్నావా? ఈ రోజు నీకు ఫుడ్ కట్టు.
అమ్మ అమ్మ వాటర్ కావాలమ్మా.
ఏంటమ్మా వాటర్ కావాలా నాన్న? ఇక్కడెక్కడ చూస్తుంటే ఆటోలు కూడా లేవు. నాన్న శ్రీయాంశి, నువ్విక్కడే కూర్చో, నేను వెళ్ళి వాటర్ తీసుకొస్తాను, జాగ్రత్త. ఎవరబ్బా?
అమ్మ నేను వద్దే.
ఇక్కడే కదా పాపని కూర్చోబెట్టాను. రే ఎవరా నువ్వు అసలు?
అంకుల్.
ఇదేంటి?
పాపను ఒక్కదాన్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళారండి మీరు? ఏడుస్తుంటే చాక్లెట్ కొనడానికి తీసుకెళ్ళాను. అందరూ నాలా ఉండరు కదా.
సారీ అండి. రామ్మ శ్రీయాంష్.
నాకే ఎదురు చెప్తావంటే బయటికి పో.
అమ్మా
ఏంటే ఇంకా వెళ్ళదు నువ్వు? వెళ్ళు.
ఏమండి, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తానండి? మీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను పంపకండి ప్లీజ్, తలుపు తీయండి.
ఏంటి ఇది ఊహ? దానికి అలాగే చెయ్యాలి ఈరోజు. ఏంటే
ఏంటండి?
అసలు నా పర్మిషన్ లేకుండా నువ్వు ఎందుకు అలా చేస్తున్నావు?
నేనేం చేశాను? అయినా ప్రతిదానికి మీ పర్మిషన్ తీసుకోవాలా ఏంటి?
నువ్వు నన్ను ఎదిరించి మాట్లాడతావా? పోవే బయటికి. ఇగో వెళ్ళ.
నాకేం మీ దయాదాక్షిణ్యాలు అక్కర్లేదు, నేను ఇప్పుడే పోతాను ఇంట్లోంచి.
అలాగే వెళ్ళు, అడుక్కు తిను.
పిల్లలు వచ్చే టైం అయిందే, పాపం ఆకలితో వస్తారు, ఏమైనా చేసి పెట్టాలి.
నాన్న నాన్న.
చెప్పమ్మా.
నాన్న కేక్ కావాలా అన్న?
సరే అమ్మా కొంటాను.
అన్నయ్య అన్ని కేకులు చూడు.
నీకేం కావాలి ఇందులో?
ఇదిగో ఇది కావాలి నాన్న.
ఓకే.
తీసుకో తాతగారు. అమ్మా అమ్మా.
శ్రీయాంశి, ఆశ్రిత్ వచ్చేసారా నాన్న?
నాన్న అనుకున్నారా చూడు.
ముందు మీరు ఫ్రెష్ అవ్వండి.
మమ్మీ.
నాన్న మీకోసం ఉప్మా చేశాను, రండి తిందరు గాని. అయ్యో, టిఫిన్ తిన్నాక కేక్ తినాలి నాన్న.
అమ్మ పాపం అన్నయ్య, నా కేక్ వద్దు.